ప్రయాణం నేను ఊహించింది కాదు ప్లాన్ చేసింది కాదు నా డెస్టినీ నా డెస్టినేషన్ని డిసైడ్ చేసింది లైఫ్లో మళ్ళీ వెళ్ళాలనుకున్న చోటుకు నన్ను పంపిస్తుంది ఎందుకు వెళ్తున్నానో ఎక్కడికి వెళ్తున్నానో చెప్పాలంటే అసలు నా ప్రయాణం ఎక్కడ మొదలైందో చెప్పాలి ఇది మా ఊరు రఘుదేవపురం ఎరువులు వాడకుండా పంటలు పండించటం లాభాలు ఆశించకుండా కడుపు నింపటం కొన్ని తరాలుగా మా కుటుంబం చేస్తున్న పని భువనేశ్వరి తమ్ముడు భోంచేడాడు కోటయ్య అమ్మ ఇటు నేను వడ్డిస్తాను ఏంటా ఒట్టించుడా పప్పిం కొంచెమేనా చాలా నేను వదిన బాబాయ్ అన్నయ్య సైన్యం ఎక్కడైనా సరే మంచిోడు ఉంటే చెడ్డోడు ఉంటాడు మా ఊర్లో చెడ్డోడి పేరు పాపారావు ఎదురు హోటల్ ఓనర్ ఏంటయ్యా నువ్వు చేసేది మేము లక్షలు లక్షలు పెట్టి హోటల్ నడుపుతుంటే నువ్వు భిక్షగాళ్ళకి పెట్టినట్లు పది రూపాయలకు ఇరవై రూపాయలకు భోజనం పెడుతున్నావు ఏంటయ్యా ధరలు నువ్వు రేటు మార్చే వరకు ఈ లైసెన్స్ నా దగ్గర ఉంటుంది అప్పుడు వరకు నువ్వు హోటల్ నడపలేవు జరగకుండా యాక్షన్ తీసుకోండి నమస్తే తప్పకుండా రాజారాం కంప్లైంట్ ఇచ్చాడట పొట్ల బోట గౌరవమైన ఇన్స్పెక్టర్ గారికి రాజారాం

సరే నేను తీసుకొస్తాను వెళ్ళి అలాగే అండి పాపారావు చేసిన తప్పే నువ్వు చూసావు అరే మహిళ మనం వెనక్కి తెచ్చుకోవడం తప్పే ఉందన్నయ్య దానికి ఒక పద్ధతి ఉంది చట్టం ఉంది పోలీసులు ఉన్నారు ఉన్నారు పోలీసులు కూడా పాపారావుకే సపోర్ట్ గా ఉన్నారు ఉంటే కోర్టుకి వెళ్ళాలి అంతేగాని కాలు కాలు చేయి చేయి అంటే ఏదో ఒక రోజు కాళ్ళు చేతిలో ఉండవు

కానీ కాదు మీతో పని చేస్తా నచ్చవు నాకు నీలాంటోడే కావాలి అప్పుడు కల్కతా ముఖర్జీ అనే ఒక డౌన్ చేతిలో ఉంది ముఖర్జీకి ఎదురెళ్లి ఒక కాంట్రాక్ట్ కోసం రెండు కోట్లు డబ్బు పట్టుకుని బిడ్డింగ్ బయలుదేరాడు బిడ్డింగ్ వేయకుండా ఆపటానికి ముఖర్జీ మనుషులు కాపు కాశారు ఎవరైనా ముందుకొస్తే ప్రాణాలు తీసేస్తా షట్టు టెండర్ మీకు రావాలి అంటే ఐదు నిమిషాల్లో డబ్బులు కట్టాలి హే గుప్తా ఇంకా ఆశతో ఉన్నావా వాడొస్తాడని వాడి కీతో డబ్బుతో పారిపోయి ఉంటాడు రాకపోతే చచ్చుంటాడు నీకు ఎన్నో సార్లు చెప్పాను నేనుంటగా ఈ పోర్ట్ ఏరియాలో నా బిజినెస్ సామ్రాజ్యంలోకి ఎప్పుడు అడుగు పెట్టలేడని ేటా రెండు కోట్లు ఏ క్యా బోలా ఎవడు రాలేడన్నావుగా వచ్చాడు చూడు మేరా యంగ్ పార్ట్నర్ మేరా షేర్ గుర్తు పెట్టుకో వీడు వేసిన ఆ అడుగే నీ పతనానికి మొదటి అడుగు చలో బేటా దాదా చోడా